ఎట్లున్నావు ఎట్లున్నావు తెలంగాణ అంటే ఏతులోడు రాజ్యం చేసిపోయినాక ఎలిసిపోయిన బతిక అయింది నమ్మి బండెక్కినట్లే అయింది తెలంగాణ పరిస్థితి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా రేపు ఈ పాటికి బంగారు తెలంగాణ చేయకపోతే సూడు అన్నట్టే ఉండేవి కల్వకుంట్ల దూరం మాటలు బంగారం సంగతి దేవుడేరుగు నెత్తిన అప్పున మూల్యం వేసి ఫామ్ హౌస్ లో పోయి పడ్డాడు ఏడు లక్షల కోట్ల అప్పు కాళేశ్వరం పేరు మీద అప్పు మిషన్ భగీరథ పేరు మీద అప్పు మిషన్ కాకతీయ పేరు మీద అప్పు స్కీమ్ స్కీమ్ అప్పు సంక్షేమం పేరుతో అప్పు అభివృద్ధి పేరుతో అప్పు లక్ష కోట్ల కాళేశ్వరంతో ఒక్క ఎకరానికి నీళ్లు వారలే వేల కోట్ల మిషన్ భగీరథతో ఫ్లోరైడ్ సమస్య పోలే మిషన్ కాకతీయ చెరువుల కింద భూములు పడవబడేది సుక్క నీళ్లు వారలే పేరుకు సంక్షేమం పేరుకు అభివృద్ధి అసలైతే సర్వం స్కాముల మయం కల్వకుంట్ల స్కామ్లో అందిన గారికి ఫ్యామిలీ ఖజానకు తరలించుకున్నారు తెలంగాణ అన్ని గమనిస్తుంది నేటి రాష్ట్ర దుస్థితికి కుట్ర చేసిన అప్పులే కారణం అని తెలుసుకుంటున్నది మరలవాడి ఎన్నికల్లో బీఆర్ఎస్ ను మట్టి కర్పించింది ఇంకా కుట్రలు చేస్తామంటే ఇక కాలోజీ చెప్పినట్లు బీఆర్ఎస్ ను పాతరేయడమే మిగులున్నది